నిన్ను ఎవడన్నా ఇన్సల్ట్ చేసిండా చెప్పురి. నిన్ను ఎవరైనా ఇన్సల్ట్ చేస్తే వాళ్ళ మీద ఎప్పటికీ కోపం పెంచుకోకు. సో వాళ్ళు ఎందుకన్నారు, రీజన్ ఏంది, సో నన్ను ఎందుకు అన్నారు, సో అసలు వాళ్ళు ఇన్సల్ట్ చేయడానికి గల కారణాలు ఏంది, సో వాళ్ళు అన్న Insults అనేది చేసిరు కానీ నిన్ను, సో అసలు ఎందుకు నన్ను ఇన్సల్ట్ చేసిర్రు, సో అలాంటివి నా దగ్గర ఏమేమి లేవు, సో ఎందుకు నన్ను చేసిర్రు అని ఆలోచించు. అట్లా ఈ Insults అనేటివి ఒక పిల్లవాడు స్కూల్ నుంచి పడితే వాడు ఒక పొజిషన్కి వచ్చి ఇంకా చాలా రకాలుగా ఫేస్ చేస్తాడు ఈ Insults అనేటివి. అయితే ఈ Insults అని ఇంట్లో జరుగుతాయి, బయట జరుగుతాయి, అర్థమైందా? పేరెంట్స్ అంటారు, బయట పీపుల్స్ కూడా, నేబర్స్ వాళ్ళందరూ అంటారు. సో ఎవరైనా నిన్ను నీతోటి ఇది కాదు, నువ్వు వేస్ట్ అంటారు చూడు, వాళ్ళకి నువ్వు అది ఒక పొజిషన్కి వచ్చి చూపించు. చాలామంది మనం చూస్తుంటాం కొన్ని ఏళ్ళ కొద్దీ మన చాలా పూర్వీకుల నుంచి కానీ చాలా సంవత్సరాల నుంచి చూడు, ఇన్సల్ట్ ఎవరైతే ఎదుర్కొంటారో వాళ్ళు కసితోటి ఒక పొజిషన్కి వచ్చారు. చాలామంది చాలా కంపెనీస్ కానీ, రాజ్యాలు కానీ, గవర్నమెంట్లు కానీ అన్నీ ఇన్సల్ట్ వల్లనే. ఇన్సల్ట్ జరిగితే ఈగో హర్ట్ అవుతుంది, ఈగో హర్ట్ అయితే కోపం పెరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మనిషి మీద కోపం పెంచుకున్నాడు కాదు, వాళ్ళ పొజిషన్ ఈడి పొజిషన్ కంటే ఎక్కువ పొజిషన్కి వెళ్తారు. అప్పుడు ఆటోమేటిక్ ఈడు భయపడతాడు కదా. సో అట్లా. సో ఎవరైనా నిన్ను ఇన్సల్ట్ చేసిరనుకో, అరే నువ్వు ఏందిరా, నువ్వు ఎంత చదివినా ఫస్ట్ రావు, ఎంత చదివినా పాస్ కావు, అరే నువ్వు ఎంత చేసినా నీకు జాబ్ రాదురా, నువ్వు బిజినెస్లో ఏం సక్సెస్ అవుతారా, ఎప్పుడు బొంగు కూడా సక్సెస్ కావు నువ్వు ఎప్పటికీ, అసలు నువ్వు బిజినెస్ పెట్టినావు ఏం లాభం రా, ఇది ఎవడన్నా పెడతాడారా అంటారు వాడు. అసొంటి వాళ్ళకి నువ్వేం చేయ తెలుసా, మంచి మార్క్స్ తెచ్చుకొని మంచి ఎడ్యుకేట్ అయ్యి ఫస్ట్ ర్యాంక్ కొట్టి చూపెట్టు, లేకుంటే మంచిగా ప్రిపేర్ అయ్యి జాబ్ తెచ్చి చూపెట్టు, లేకుంటే బిజినెస్లో సక్సెస్ అయ్యి ఎవడు చూపించనంత రెవెన్యూ తీసుకురా, అది సక్సెస్ అంటే. ఎవడో అన్నాడు కదా అని వాడి మీద కోపం పెంచుకున్నావు అనుకో, ఆ కోపం వాడిని ఏ విధంగా అని ఏం చేయాలా అది కాదు, వాడి మీద కోపం ఉండాలా, ఎట్లుండాలా ఆ కోపం అనేది నీ వర్క్ మీద. సో ఎప్పటికప్పుడు వాడిని గుర్తు చేసుకుంటా, వాడు నన్ను ఈ విధంగా అన్నాడు, సో ఇంతమంది నన్ను ఈ విధంగా అన్నారు అంటే నేను ఈ పొజిషన్కి పోతే ప్రతి ఒక్కరు నోరు మూసుకుంటాడు అన్న కసి నీలో ఉండాలి. ఆ కసి ఎప్పుడు పెరుగుతుంది, నీకు Insults జరుగుతాయి, అవమానాలు జరిగితేనే నువ్వు ఒక పొజిషన్కి వెళ్తావు. చాలామంది అవమానాలు జరిగితే పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని సూసైడ్ చేసుకున్నాడు, అన్ని పిస పిస నిర్ణయాలు తీసుకొని పాగలైపోతారు. అట్లా ఏ చేయొద్దు. ఎవడన్నా ఏమైనా అన్నాడు అనుకో, గెలిచి చూయించు, అప్పుడు కదా లైఫ్. వాడు చచ్చిపోతాడు, నేను అన్నాడు వాడు పిచ్చిలేస్తుంది వాడికి, అరే ఎందుకన్నారా నేను ఆ రోజు అనకుండా ఉంటే బాగుంటుండే అన్న ఫీలింగ్ వాడికి తెప్పియాలి నువ్వు. అర్థమవుతుందా? నువ్వు ఒక్క మైండ్ సెట్లో ఉండాలి ఎప్పటికప్పుడు, అర్థమవుతుందా? ఒక పొజిషన్ ఎప్పటికప్పుడు వాళ్ళు చేసిన అవమానాలన్నీ ఆలోచించుకొని, సో నేను ఈ వర్క్ చేస్తే ఈ పొజిషన్కి వెళ్తా అన్న థింగ్స్ నీ థాట్స్ అన్న నీ మైండ్లో ఉండాలి. అంతేగాని అరే ఎవరు నన్ను గిట్లా అన్నారు, ఏ మా పేరెంట్స్ గిట్లా అన్నారు, ఏ బయట వాళ్ళు గిట్లా అన్నారు, సో నేనేమో ఇది పిచ్చి నిర్ణయాలు, ఇవన్నీ చేసుకోవద్దు.
అర్థమవుతుందా? ఎవరైనా నిన్ను ఇన్సల్ట్ చేసినా ఈ ప్లేస్ వదిలేసి ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉండి మంచి ప్రిపేర్గా, లేకుంటే మంచి జాబ్ వచ్చేదాకా రాకు, లేకుంటే మంచి బిజినెస్ సక్సెస్ అయ్యేదాకా రాకు. అట్లా సంవత్సరాలు కానీ ఏమవుతుంది అంటే 5-6 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ సక్సెస్ అవుతావుగా. సక్సెస్ అయినప్పుడు అది వేరే ఉంటుంది లెవెల్, అర్థమవుతుంది? ఆ ఫీలింగ్ వేరు ఉంటుంది. సో ఇన్సల్ట్ చేస్తేనే బెటర్, అర్థమైందా? సో ఎన్ని అవమానాలు జరిగితే అంత కఠినంగా తయారవుతావు, గుర్తుంచుకో. నువ్వు మంచిగా చదవలేవని అంటారు. సో నీకు ఈ జాబ్ రాదురా, ఎందుకురా నువ్వు ఆఫ్టర్ ఆల్ గాడి నువ్వు జస్ట్ ఇట్లా అంటారు. అసొంటప్పుడు నువ్వు ఒక చేసి చూపెట్టాలి. చాలామంది చిన్న పొజిషన్ ఉన్న వాళ్ళని ఇన్సల్ట్ చేస్తే వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది. ఈగో హర్ట్ అయితే వాళ్ళు ఏం చేస్తారు, ఎవరైతే అన్నాడో వాడి గురించి ఆలోచించి ఒక పొజిషన్కి వస్తారు. సో అట్లా నువ్వు రావాలి, అర్థమవుతుందా? అట్లా వస్తేనే నువ్వు లైఫ్లో సక్సెస్ అవుతావు. ఇన్సల్ట్ వల్లనే మనుషులు పొజిషన్కి వస్తారు, అర్థమవుతుందా? ఇది లైఫ్ అంటే గుర్తుంచుకోరు. నేను స్కూల్లో ఎవరైనా ఏమన్నా అన్నా, లేకుంటే కాలేజీలో ఇన్సల్ట్ చేసినా, లేకుంటే నువ్వు బిజినెస్ చేయంగా నేను చాలామంది ఇన్సల్ట్ చేసిన, ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరు ఇన్సల్ట్ చేసినా నువ్వేం చేయాలో తెలుసా? అది దానికి ఎంత వర్క్ చేయాలా, ఎంత హార్డ్ వర్క్ చేయాలా, సో ఎలాంటి వేస్కి వెళ్ళాలి అది ఆలోచించాలి, సో ఎలా సక్సెస్ కావాలి అది ఆలోచించాలి. అంతేగాని పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దు ఎప్పటికీ. ఇంట్లో వాళ్ళు అన్నాడు కదా, ఇంకా తిడితేనే నీకు కసి పెరుగుతుంది, తిట్టకుంటే కసి పెరగది, అర్థమవుతుందా? ఇన్సల్ట్ జరిగితేనే నీకు కసి పెరుగుతుంది, అప్పుడు నీకు కోపం వస్తుంది, కోపం వస్తే అప్పుడు నువ్వు ఏం చేయాలో అది చేయగలుగుతావు, అర్థమవుతుందా? సో మీ కోపం అంతా వర్క్ మీద చూపించుర్రి. మీరు బిజినెస్ చేస్తారు, బిజినెస్ మీద చూపించుర్రి, ఎట్లా ఎదగాల, ఎంత పొజిషన్కి వెళ్ళాలా అది ఆలోచించరు. కానీ పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని లైఫ్ని స్పాయిల్ చేసుకోకరి. ఇన్సల్ట్ చేస్తేనే కదా చాలామంది పెద్ద పెద్ద కంపెనీస్ పెట్టారు, పెద్ద పెద్ద అంటే రాజ్యాలను ఆక్రమించారు, అండ్ రాజ్యాలలో గెలవడం జరిగింది, అండ్ గవర్నమెంట్లు కూడా మారడం జరిగింది ఒక్కొక్కరు ఈగో వల్ల. ఈగో హర్ట్ అయితేనే గవర్నమెంట్ మారిన సందర్భాలు ఉన్నాయి, అర్థమవుతుందా? సో ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది పొజిషన్, మైండ్ సెట్. ఓకే, అర్థమవుతుందా? ఇన్సల్ట్ జరగాల, ఇన్సల్ట్ జరిగితేనే మనిషి కఠినంగా తయారవుతాడు, అర్థమవుతుందా? ఇన్సల్ట్ అవమానాలు జరగాలి, అవమానాలు జరిగితేనే కరెక్ట్, అర్థమవుతుందా? ఎన్ని అవమానాలు జరిగితే అంత మనిషి అంత కఠినంగా అవుతాడు, అంత పొజిషన్కి వెళ్తాడు, అర్థమవుతుందా? అనేటోళ్ళు అంటూనే ఉంటారు, కానీ అవి నువ్వు నీ కోపం అంతా వర్క్ మీద చూపించు, అర్థమవుతుందా? నువ్వు ఇప్పుడు ఒక ర్యాంక్ కొట్టాలా, చాలామంది అవమానించారు నిన్ను, నీతోటి కాని పోని పని ఎప్పటికి కాదు నీతోటి అనుకుంటా అంటారు. అసొంటి వాళ్ళకి నువ్వు చేసి చూపించాలి. అరే చాలామంది అరే నువ్వు ఆ జాబ్ ఎప్పుడు కొట్టలేవురా, నీ జీవితం నీతోటి కానీ నీ లైఫ్ మొత్తం సాక్రిఫైస్ చేసిన ఆ జాబ్ నీకు రాదు, అర్థమవుతుందా అంటారు. అసలు నువ్వు ఆ జాబ్ కొట్టి చూపించాలి.
ఒక్కొక్కరు అంటారు, ఈ ఎప్పుడు ఎవరైనా బిజినెస్ ఏంటికి ఎత్తున్నావురా నువ్వు, ఏంటికి ఎత్తురు మీరు, అవసరమా పెద్ద గ్రూప్ గ్యాంగ్ అయ్యి అంత బిజినెస్ చేస్తారు, అవసరం మీతోటి కాదు అంటారు. అసలు వాళ్ళకి అది చేసి సక్సెస్ చేసి చూపించాలి. అది అట్లా చేస్తేనే మీకు ఒక వాల్యూ ఉంటుంది. అప్పుడు అన్నట్టు అప్పుడు ఆ పర్సన్కి ఉన్న ఫీలింగ్, గిల్ట్ ఫీలింగ్ చాలా ఉంటుంది. అర్థమవుతుందా? సో మీరు కూడా ఆ పొజిషన్కి ఎదగాల. ఇన్సల్ట్ జరిగితేనే మనిషి ఒక పొజిషన్కి వస్తారు. అయితే ఇన్సల్ట్ అనేది కాలేజ్ స్కూల్ నుంచి పడితే ఒక పర్సన్ ఒక పొజిషన్ వచ్చేదాకా జరుగుతూనే ఉంటాయి. అర్థమైందా? ఒక్కొక్కరు ఈగో ఎంత ఘోరంగా హర్ట్ అవుతుంది అంటే వాళ్ళు ఇక ఎంత స్థాయికి ఎదుగుతారంటే చెప్పలేం, ఎవడు ఊహించాడు అసలు స్థాయికి ఎదుగుతారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అర్థమవుతుందా? అండ్ మన ఇండియాలో చాలామంది పెద్ద పెద్ద కంపెనీస్ అయినా అండ్ అప్పట్లో రాజ్యాలైనా గవర్నమెంట్లు అయినా ఇన్సల్ట్ వల్లనే ఈగో హర్ట్ అయ్యి కోపంతో ఆ పొజిషన్లోకి రావడం జరిగింది చాలామంది. అర్థమవుతుందా? సో ఎవడేమన్నా అనుకోనరా భయ్, ఇన్సల్ట్ జరిగినాయా, అవమానాలు జరిగినాయా, అరే నువ్వు ఎప్పుడు రా, నువ్వు ఎప్పుడన్నా ఇట్లా లైఫ్లో ఇలాంటి లైఫ్ ఎదిగినావా, ఇలాంటి లైఫ్లో నువ్వు ఎప్పుడన్నా బతికినావా అంటారు. ఆ స్టేజ్కి ఎదిగి పెట్టు, ఆటోమేటిక్గా వాళ్ళందరూ నోరు మూత పడతాయి. అండ్ ఇన్సల్ట్ జరగాల, నీకు ఫంక్షన్లో ఇన్సల్ట్ జరుగుతాయి, అండ్ గ్రూప్ గ్యాంగ్లలో జరుగుతాయి, స్కూల్లో జరుగుతాయి, కాలేజీలో జరుగుతాయి, అండ్ నీ మీటింగ్లలో జరుగుతాయి, అండ్ ఇంటర్వ్యూలు అప్పుడు కూడా జరుగుతాయి. అన్నీ గుర్తుంచుకో, అన్నీ మైండ్లో పెట్టుకో. ఒక పొజిషన్కి వస్తావు, అప్పుడు ఎవరైతే అంటారో వాళ్ళు ఏం చేస్తారు, నోరు మూసుకుంటారు. అర్థమవుతుందా? సో నువ్వు ఒక పెద్దగా ఆలోచించాలా, పొజిషన్ పెద్దగా ఆలోచించాలా, పెద్ద స్టేజ్కి ఎదగాల. ఆ విధంగా ఆలోచిస్తేనే లైఫ్లో సక్సెస్ అవుతావు. సక్సెస్ అంటే ఏంది? నువ్వు అనుకున్నది రీచ్ కావడం. ఎవడన్నా ఇది నీతోటి కాదంటే చేసి చూపెట్టాల గది, అంతేగాని అలిగి మూల కూర్చున్నాడు, నేను అన్నం తినా, నేనేం తినా, నేను ఇంట్లోనే కూర్చుంటా, నేను బయటకు పోను అనుకుంటా, నేను సూసైడ్ చేసుకుంటా, ఇవి కాదు. ఇట్లా ఎప్పటికి బతకద్దు. ఉన్న ఒక్కరోజు ఉంటే ఉంటే పోతే పోతావు అంతే. ఒక పొజిషన్కి వచ్చే ప్రయత్నం చెయ్యి, ఏమైతే ఆ ప్రయత్నంలో చచ్చిపోయినా పర్వాలేదు, ఏం కాదు. అర్థమవుతుందా? గట్లుండాలి గంతేగాని ఎవడో ఏమన్నాడని అన్నని ఏమైందట, ఏమైంది ఇవాళ అంటారు, రేపు అంటారు, ఎల్లుండి అంటారా, అన్నారుగా. గట్ల ఒక పొజిషన్కి వచ్చేదాకానే అంటారు. పొజిషన్కి వచ్చినాక ఎవడేమన్నాడు, అరే అని టచ్ చేసాడు తప్పురా బాబు అన్న ఫీలింగ్, ఆ భయం తెప్పియాల. ఆ పొజిషన్కి నువ్వు ఎదగాల, అట్లా ఎదిగే ప్రయత్నం చేయి. అర్థమవుతుందా? గది ఒకటి గుర్తుంచుకో, నీతో ఏదైతే కాదు నువ్వు ఏది చెయ్యవు అంటారు, అది చేసి చూపెట్టు, అది అయ్యి చూపెట్టు, అది సక్సెస్ అంటే. అర్థమవుతుందా?
గ్రూప్లో ఉండాలి, గ్యాంగ్లో ఉండాలి, మందిలో ఉండాలి. అప్పుడు ఇన్సల్ట్ జరుగుతాయి. ఇన్సల్ట్ జరిగితే అప్పుడు ఎవడు వేస్తుంటాడో తెలిస్తే, తెలిసినప్పుడు అప్పుడు అర్థమవుతుంది, నేను ఈ పొజిషన్కి వస్తే వీళ్ళందరి నోరు మూత పడుతుంది అని మైండ్ సెట్ వస్తే అప్పుడు నువ్వేం చేస్తావు, ఆ వర్క్ మీద పక్కకి వెళ్ళిపోయి ఒక దగ్గరుండి ఆ వర్క్ కోసం వర్క్ చేసి అప్పుడు ఒక సక్సెస్ అయ్యి ఒక పొజిషన్కి వచ్చి అప్పుడు అది వేరే లెవెల్ ఉంటుంది. అన్న వాళ్ళంతా నోరు మూసుకుంటారు అప్పుడు. అర్థమవుతుందా? చాలామంది మన ఇండియాలో చాలామంది చాలా రకాలుగా చాలామంది యొక్క ఈగోలు హర్ట్ అయ్యి అవమానాలు జరిగి ఇన్సల్ట్ జరిగి ఇవన్నీ జరిగి చాలామంది చాలా పొజిషన్లు ఉన్నారు. అందరు మనుషులే కదా, ఎందుకు సిగ్గుపడదు ఎప్పటికీ. ఏమవుతుంది, ప్రతి ఒక్కడికి ఎంతైతే హక్కులు ఉన్నాయో వీడికి కూడా అంతే హక్కులు ఉంటాయి. అర్థమవుతుందా? సో నేచర్ అది. ఓకే, అండ్ ఇది వర్త్ అనిపిస్తుంది ఈ వీడియో. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఇన్సల్ట్ జరిగినాయా, అదేం చేయాలో తెలుసా? వర్క్ మీద చూపించారు, అంతేగాని మనుషుల మీద కాదు, గుర్తుంచుకోరు. ఇప్పుడు నేను ఇన్సల్ట్ చేసే వాళ్ళు ఉంటేనే కదా నువ్వు ఒక పొజిషన్కి వస్తావు. ఇన్సల్ట్ చేసే వాళ్ళు ఉండాలి. ఇన్సల్ట్ చేసే వాళ్ళు ఉంటేనే నీకు కసి పెరుగుతుంది, కోపం పెరుగుతుంది. అసలు ఇన్సల్ట్ చేసే వాళ్ళు లేకపోతే నువ్వు ఒక పొజిషన్కి ఎట్లా వస్తావు? ఎప్పటికప్పుడు ఇన్సల్ట్లు అవమానాలు జరిగితేనే నువ్వు ఒక పొజిషన్కి వస్తావు. అప్పుడు నీ పవర్ ఏందో తెలుస్తుంది. అర్థమవుతుందా? నీ టాలెంట్ ఏందో తెలుస్తుంది. గది గట్లే ఉండాలి. అర్థమవుతుందా? ఓకే, అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అండ్ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తేనే లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అది మీ ఇష్టం. ఓకే, అండ్ మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.